ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి కోటి కాంతులతో దివ్యమైన రాజయోగం పట్టబోతుంది. ఇది నువ్వు కోరుకున్నదే, విను సంతోషిస్తావు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ వల్ల అయిన ప్రతి ఒక్క పని కూడా ప్రయత్నం నువ్వు చేస్తూనే ఉన్నావు. గెలుపు కనిపించే ప్రతి దారిలో కూడా నువ్వు వెళుతూనే ఉన్నావు. నాకు ఎప్పటికైనా గెలుపు వస్తుంది అనే మనోధైర్యంతో మీ sai మీద నమ్మకంతో ఎదురుచూస్తూ ఉన్నావు. అలాంటి నిన్ను నీ ప్రయత్నాలు ఎన్ని చేసినా కూడా అవి వృధా అయిపోతున్నాయని ఎంతో బాధపడుతున్నావు కదా బిడ్డ. తర్వాత మళ్ళీ ఆ పని మొదలు పెడితే మొదటికి వస్తుందేమని ఆలోచిస్తూ ఉన్నావు. ఇదే కదా నీ మనసును బాధ పెడుతున్న సంఘటన. ఇది జరుగుతుందా లేదా అనే సందేహంలోనే ఉన్నావు బిడ్డ. ఆ భయమే నిన్ను జీవితాంతం కూడా బాధ పెడుతుంది. నీ మనసు ఎప్పుడు కూడా ఆలోచిస్తూనే ఉంటుంది. నిజమే కదా బిడ్డ? అలా ఆలోచిస్తూ నా దగ్గరికి వచ్చి నా ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం ఇవ్వు తండ్రి అని నా పాదాల చెంత చేరావు. నీకు నువ్వుగా నా దగ్గరికి రాలేదమ్మా, నేనే నిన్ను తెచ్చుకున్నాను. నువ్వు నన్ను పూజించేలా నేనే చేసుకుంటున్నాను. నీకు ప్రతిరోజు కూడా ఏదో ఒక వరం ఇస్తూనే ఉన్నాను బిడ్డా. అందుకే ఈరోజు కూడా మీ ముందుకు వచ్చాను బిడ్డా. ఈరోజు ఒక మాట చెప్తాను విను తల్లి. ఎప్పుడు కూడా నీ కష్టం ఊరికే పోదు, నీ ప్రయత్నం కూడా ఊరికే పోదు. అన్నీ కూడా ప్రయత్నిస్తూనే ఉండు, తప్పకుండా నీకు ఫలితం దక్కుతుంది. ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా కష్టాలనేవి వస్తూ ఉంటాయమ్మా. అవి ఎలా వస్తాయో అలానే వెళ్ళిపోతాయి. అవి వారి కర్మానుసారం జరుగుతూ ఉంటాయి బిడ్డ.
ఇప్పుడు నీ కార్యక్రమాలు ఆలస్యం అవ్వడానికి కూడా కారణం కూడా అదే బిడ్డ. బాధపడద్దు, తప్పకుండా నీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తవుతాయి. అతి కొద్ది రోజుల్లోనే నీకు రాజయోగం పట్టబోతుందమ్మా. మంచి ఫలితం కూడా, అంటే నువ్వు ఏ పని అయితే ప్రారంభించాలి అనుకుంటున్నావో ఆ పనిలో మంచి ఫలితం కూడా వస్తుంది బిడ్డ. నువ్వు చేసే మంచి పనులపైనే నీ జీవితం కూడా ఆధారపడి ఉంటుందమ్మా. నువ్వు కొన్ని తెలియక చేసిన తప్పుల వల్ల ఇప్పుడు నువ్వు కష్టాలు అనుభవిస్తూ ఉన్నావు. అది ఎలా జరగాలని నీకు ముందే నిర్ణయించబడింది. ఎవరు కూడా దాన్ని మార్చలేరు బిడ్డ. దానికోసం నువ్వు కన్నీరు పెట్టుకోవాల్సిన పని కూడా లేదు. ఎవరి మనసులో అయితే ప్రేమ అభిమానం నిండి ఉంటుందో వారి మనసు దుఃఖం చేదు కూడా చేరిపోతుంది. నీకు అర్థమవుతుందో బిడ్డ, నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానో? ఇంకెవరి గురించి తల్లి? ప్రేమ అభిమానం నిండిన నా బిడ్డ గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. నిజమే బిడ్డ, నీ మనసులో అభిమానం నిండుగా ఉంది. బాధపడే వారిని చూస్తే నీ మనసు తల్లడిల్లిపోతుంది కదా తల్లి. అదే తల్లి ప్రేమంటే. నీ మంచి మనసు వల్లే నీతో నేను ఈరోజు మాట్లాడుతున్నాను. నీకు రాజయోగాన్ని కూడా అందించాలనుకుంటున్నాను బిడ్డ. అందుకే ఈరోజు నిన్ను ఎంచుకున్నాను. ఎవరి ముందు కూడా నువ్వు చేతులు చాచడం నీకస్సలు నచ్చదు కదా. కానీ నా దగ్గరికి వచ్చి మాత్రం చేతులు చాచి baba నాకు అది కావాలి ఇది కావాలని అడుగుతూ ఉంటావు. అలా నువ్వు నన్ను అడుగుతూ ఉంటే నాకు ఎంతో ఆనందంగా ఉంటుందమ్మా. నేను నా బిడ్డను సొంతం చేసుకున్నాను. నేను ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. మీకు కావాల్సినవన్నీ కూడా అన్నీ నీ చేతిలోనే పెడతాను తల్లి. అతిగా కాకుండా అవసరమైనవి మాత్రమే అడిగి నా బిడ్డను చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంది తల్లి. అలాంటి నిన్ను నా ప్రాణంగా చూసుకుంటానమ్మా. నిన్ను మంచి స్థాయిలో నిలబెట్టి నీకైన సామ్రాజ్యాన్ని సృష్టిస్తాను. నీకు రాజయోగాన్ని ప్రసాదిస్తూ పోతున్నానమ్మా. అవన్నీ కూడా త్వరలోనే దక్కుతాయి బిడ్డ. ఇక నీ ఎదుగుదల అనేది ఎలా ఉంటుందో తెలుసా? ఆకాశంలో ఉన్న నక్షత్రాల్లాగా ప్రకాశవంతంగా ఉండబోతుందమ్మా. మీ సంతోషంలోనే నా ఆనందం కూడా ఉంది బిడ్డ. నువ్వు మనస్ఫూర్తిగా నవ్వి ఎన్నో రోజులైంది కదా తల్లి. ఆ నవ్వుని నీకు అతి త్వరలోనే ప్రసాదిస్తానమ్మా. నువ్వు అడిగిన ప్రశాంతత నీ జీవితాన్ని నీకు అందిస్తాను బిడ్డ. ఇక నువ్వు చేయాల్సిన పని ఏమిటంటే అంతా నా baba చూసుకుంటారని సంతోషంగా ఉండు. మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను బిడ్డ. ఎప్పుడైనా కూడా బిడ్డ, బయట వ్యక్తులు మీకు ఏదో చెప్తే వినే విధంగా ఎప్పుడు కూడా ప్రవర్తించవద్దు. ఎందుకంటే ఎదుటి వ్యక్తి ఎలాంటి వారనేది నీకంటే ఎక్కువగా ఎవరికీ తెలియదు కాబట్టి వారి గురించి ఎదుటి వ్యక్తి ఏదైనా సరే చెప్తున్నప్పుడు వారు నిజం చెప్తున్నారా లేదా వారి కోసం ఏదైనా అంటే వారి అవసరం కోసం లేదంటే వారి సంతోషం కోసం ఏదైనా మీ బంధాలను దూరం చేసేందుకు వారు అలా చెప్తున్నారనే విషయం జాగ్రత్తగా ఆలోచించుకోవాలి బిడ్డ. భగవంతుడు నీకు ఈ జన్మలో ప్రసాదించినటువంటి మీ బంధాలను కానీ లేదంటే ఆప్యాయతలను కానీ ప్రేమను కానీ ఏ ఒక్కటి కూడా విడిచిపెట్టుకోకండి. రుణం ఉంటేనే ఎవరితోనైనా సరే ఈ జన్మలో స్నేహం కానీ బాంధవ్యం కానీ కలుస్తుంది. మనకి ఎవరైనా ఎదురుపడినా లేదా మాట కలిపినా కూడా అది కూడా రుణానుబంధమే బిడ్డ.
రుణం అనేది లేకుండా ఎవరిని కూడా కళ్ళ కూడా చూడలేము. ఇక రుణం తీరిపోతే ఏ బంధమైనా కూడా ఒక్క క్షణం కూడా మన వద్ద నిలుస్తుందా? నిలవదు కదా బిడ్డ. ఈ రుణానుబంధం విలువ తెలుసుకుని జాగ్రత్తగా మలుసులుకో బిడ్డ. భగవంతుడు మీకు ఒక మంచి బంధాన్ని ఇచ్చినప్పుడు దానిని ఎదుటివారు ఎవరో ఏదో చెప్పినంత మాత్రాన మీకు మీరుగా దూరం చేసుకోకండి. ఏ బంధము వదిలేసినా సరే ఆ బంధం వల్ల మీకు బాధ కలిగినా బాధపడాల్సిన అవసరం లేదు. అలాగే వారిని నిందిస్తూ కూర్చున్న అవసరం కూడా లేదు. వారి సంతోషమే కోరుకోండి. వారి బంధాలను కల్పించింది, కాలగర్భంలో కలిపేసేది అంతా కూడా ఆ భగవంతుడని తెలుసుకో బిడ్డా. అదేమిటో గాని ప్రతి మనిషి కూడా తను చేసినటువంటి తప్పులను మాత్రం జాగ్రత్తగా భద్రంగా దాచుకుని ఇతరుల తప్పులు మాత్రం ప్రచార పత్రాల వీధుల్లో ప్రచారం చేస్తూ ఉంటారు. అలాంటి వారి మాటలు ఎప్పుడు కూడా నమ్మొద్దు బిడ్డా. అలాంటి వారికి తెలివి ఉందని ఇతరులను ఎప్పుడు కూడా మోసం చేసేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. ఎందుకంటే వారికి తెలియదు భగవంతుడు అందరికంటే తెలివైనవాడు. ఖచ్చితంగా మోసం చేసినటువంటి ఒక రోజున వారికి తప్పకుండా పరిచయం చేస్తాడని వాళ్ళు ఊహించనే ఊహించలేరు బిడ్డ. ఒకవేళ ఊహించినా కూడా అది తప్పని తెలిసినా కూడా మనం సంతోషంగా లేము కాబట్టి ఎదుటివారు కూడా సంతోషంగా ఉండకూడదు అనేటటువంటి పైశాచికమైనటువంటి ఆనందాన్ని పొందేందుకైనా సరే ఒకరి సంతోషాన్ని వారి నుంచి దూరం చేసేందుకు ఎంతకైనా తెగిస్తూ ఉంటారు. కోపంతో ఒక దెబ్బ కొట్టినా లేదంటే ఏదైనా ఒక మాట అన్నా కూడా మన అనుకున్న వారు మనకి ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉంటారు బిడ్డ. మధ్యలో వచ్చేవారి గురించి లేనిపోని మాటలు చెప్పి మన బాంధవ్యాలను మన బంధాలను దూరం చేస్తే అవి వారికి అల్ప సంతోషంగా ఉండవచ్చేమో కానీ మనకు మాత్రం తీరనటువంటి ఒక పెద్ద లోటుగా మిగిలిపోతుంది బిడ్డ. కాబట్టి అలాంటి వారి గురించి కాస్త జాగ్రత్తగా ఉండు. ఇక రాబోతున్నటువంటి రోజుల్లో మీ బంధం బలపడి మీరు ఎప్పటిలాగా కూడా సంతోషంగా ఉంటారు బిడ్డ. అదే నీకు జీవితంలో దక్కినటువంటి ఒక పెద్ద అదృష్టంగా, ఒక రాజయోగంలాగా నువ్వు భావించాలి. అప్పుడే నువ్వు జీవితంలో సంతోషంగా ఉండగలుగుతావు బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులను రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.